సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల్లో ఉత్పాదక సామర్థ్యం పెంచడానికి ఎంఎస్ఎంఈ కేంద్ర మంత్రిత్వ శాఖ లీన్ పథకాన్ని ప్రారంభించిందని జాతీయ ఉత్పాదక సంస్థ హైదరాబాద్ సెంటర్ డిప్యూటీ డైరెక్టర్ సంజన్న తెలియజేశారు. గురువారం సాయంత్రం రాయదుర్గం పట్టణంలోని గార్మెంట్స్ ఓనర్స్ అసోసియేషన్ కార్యాలయంలో అసోసియేషన్ అధ్యక్షుడు టంకశాల హనుమంతు అధ్యక్షతన గార్మెంట్ ఓనర్స్కు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. రాయదుర్గం పట్టణంలో తయారయ్యే జీన్స్ ఉత్పత్తుల్లో పెట్టుబడి వ్యయం తగ్గించడం, సరుకుల నాణ్యత పెంచడం, గార్మెంట్ ఓనర్లకు చేపట్టాల్సిన పలు సూచనలను ఆయన తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వం తొంభై ఐదు శాతం రాయితీతో ఉత్పాదకతలో వేస్టేజ్ నివారించేందుకు కన్సల్టెంట్స్ నియమించుకోవచ్చని తెలియజేశారు. ఈ సమావేశంలో జిల్లా ఇండస్ట్రీస్ ఐపీఓ దుర్గేష్ మాట్లాడుతూ విశ్వకర్మ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని కూడా సూచించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సెక్రటరీ బీసా శ్రీనివాసులు, విశాఖపట్నం స్కిల్ డెవలప్మెంట్ నుంచి చక్రవర్తి, అలాగే అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
ప్రోడక్ట్ గురించి మనం మార్కెటింగ్ ఏ విధంగా చేయాలి, ఆ మార్కెటింగ్ కూడా ఏ విధంగా చేస్తే మనం డెవలప్మెంట్ కాగలం. అందులో భాగంగానే ప్రొడక్టివిటీ కూడా, ప్రొడక్ట్లో ఒక ప్యాంట్ తయారు చేయాలంటే మనం ఏ విధంగా కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తక్కువ చేయాలనేది ఒక అభిప్రాయంతో వాళ్ళని వాళ్ళు వివరించడానికే మన అసోసియేషన్కి రావడం జరిగింది. అందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం నుంచి ఒకరు వచ్చారు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒకరు వచ్చారు. కాబట్టి మనకు అందరికీ తెలిసిన విషయం ఇంకోటి ఏమంటే డిఎస్సి కూడా డిఎస్ గారు కూడా, మన ప్రతాప్ గారు కూడా వచ్చారు, దుర్గేష్ గారు కూడా వచ్చారు. వెల్, ఒక మనం ప్యాంట్ తయారు చేయడానికి తొంభై రూపాయలు మనకి ఇప్పుడు ప్రోడక్ట్ ప్రోడక్ట్ కాస్ట్ వస్తుంది అనుకుందాం పర్ పర్ సపోజ్గా. దాన్ని మనం డెబ్బై రూపాయలకి ఏ విధంగా తగ్గించాలి, అట్ the same time ఆ డెబ్బై రూపాయల కన్నా తొంభై రూపాయల కన్నా క్వాలిటీ ఏ విధంగా తీయాలి అనేది స్కిల్ డెవలప్మెంట్ ద్వారా కూడా వివరించడానికి వచ్చారు. ఇందులో భాగంగానే డే ఆఫ్టర్ అంటే నిన్న మొన్న అనంతపురం జిల్లా కియా ఫ్యాక్టరీకి ఒక స్కిల్ డెవలప్మెంట్ కోచింగ్ సెంటర్ చేసి వచ్చారు. అంటే వాళ్ళు కూడా దగ్గర దగ్గర డబ్బు పే చేసి పిలిపించారండి. మన రాయదుర్గం గార్మెంట్ ఆ విధంగా కాకుండా డిఐసి వాళ్ళు ప్రొవైడ్ చేయడం ఏమంటే ఇక్కడ కూడా ఒక మంచి స్కిల్ డెవలప్మెంట్ ఉంది కాబట్టి, స్కిల్ లేబర్స్ ఉన్నారు కాబట్టి మంచి ప్రొడక్టివిటీ తయారు చేయడానికి మెలకువలు ఏ విధంగా నేర్పించారన్న అభిప్రాయంతో మన రాయదుర్గానికి రావడం జరిగింది. వీళ్ళ యొక్క సూచనలు మనం తీసుకుంటూ పాటిస్తూ మన గార్మెంట్ని అభివృద్ధి అభివృద్ధి దిశగా ప్రయాణించవలసిన సందర్భం ఎంతైనా ఉంది కాబట్టి రాయదుర్గానికి వచ్చినందుకు ముందుగా వాళ్ళందరికీ మన అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. పొటెన్షియల్ వాల్యూ ఉంది కానీ దానికి క్వాలిటీ లేబర్లు తయారు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఎంతైనా ఉంది సార్.
తీసుకోవాల్సిన బాధ్యత మీది కూడా ఉంది. ఎందుకంటే గతంలో ట్రైనింగ్ సెంటర్ ఉండేవి, ట్రైనింగ్ సెంటర్ ఇప్పుడు లేకుండా ఉన్నాయి. అట్లా కాకుండా మంచి స్కిల్ లేబర్ని తయారు చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి బాధ్యత అది ఉంటేనే, ఆ లేబర్స్ ఉంటేనే పని అవుతుంది. అంటే అది కొంచెం మీరు దాని మీద దృష్టి సారిస్తే మనం
షూర్. అదే ఇప్పుడు అది ఎలా ఉపయోగపడుతుంది అనేది మనము మాట్లాడదాం.
ఎస్ ఎస్ సార్.
క్లీన్గా అంటే ఎంత తక్కువ యాక్టివిటీస్తో, ఎంత తక్కువ అంటే వేస్ట్ వేస్ట్ ఏదైతే ఉందో దాన్ని అవాయిడ్ చేస్తూ, దాన్ని ఎలిమినేట్ చేస్తూ మనము మన యాక్టివిటీస్ వాల్యూ అడిషన్ అంటే కస్టమరు మీకు ఎవరైతే అమ్మాలనుకుంటున్నారో వాళ్ళు, అంటే మీ కస్టమర్ కొందరు రిటైల్ కస్టమర్ ఉంటారు, కొందరు బిజినెస్ కస్టమర్స్ ఉంటారు, రైట్? సో ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి ఏ విధంగా మీరు ఇంకా తక్కువ కాస్ట్కి ఇవ్వగలుగుతారు without compromising on the quality అని మీ బిజినెస్ సైడ్ మీ వెనక్కి తిరిగి చూసుకుంటే మీ దగ్గర కొంత ఇన్వెంటరీ కాస్ట్ ఉంటుంది, మీ దగ్గర కొంత ఇన్వెంటరీ కాస్ట్ ఉంటుంది. మీ దగ్గర ఇన్వెంటరీ ఎందుకు ఉంది అని అంటే సంథింగ్ ఇది ఈ మోడర్న్, ఈ సైంటిఫిక్ అంటే ఈ ఆధునిక పద్ధతుల్లో మేనేజ్మెంట్ కొన్ని టెక్నిక్స్ తెలియకపోవడం వల్ల, ఓకే, ట్రెడిషనల్గా కొన్ని చేస్తూ ఉన్నాం మనం, రైట్? మీ దగ్గర కొన్ని యాక్టివిటీస్ కొన్నిటి కోసం మీరు ఒక పది మంది లేబర్లని మేబీ you know షిఫ్టింగ్కి, ట్రావెలింగ్కి, ట్రాన్స్పోర్ట్కి వీటన్నిటికీ పెట్టింటారు. వాళ్ళు ఏమీ ఆపరేషనల్ యాక్టివిటీస్ చేసి ఉండకపోయిండొచ్చు. Operation like stitching, bending, okay, stitching, cutting, ఏవైతే మీరు వాల్యూ అడిషన్లో చేస్తున్నారో అవన్నీ కూడా చేసి ఉండకపోవచ్చు. ఓకే, ఓన్లీ కొన్ని వేస్టేజ్ యాక్టివిటీస్ అంటే ట్రాన్స్పోర్టేషన్కి, స్టోరేజ్కి, ట్రాన్స్పోర్టేషన్, స్టోరేజ్ ఇవన్నీ మీకు ఏమైనా వాల్యూ యాడ్ అవుతుందా చెప్పండి ఒకసారి. నేను అర్థమవుతుంది కదండి? మీ ట్రాన్స్పోర్టేషన్, స్టోరేజ్ వాల్యూ యాడ్ అవుతుందా? మీకు ఏమైనా వాల్యూ యాడ్ అవుతుందా దాని ద్వారా? లేదు కదా. సో ఈ విధంగా ఇవన్నీ వాల్యూ యాడ్ కావు. ఓకే, ఈ విధంగా మీరు జరుగుతుంది మీ దాంట్లో మీ బిజినెస్ ప్రాసెస్లో ఉన్నాయి. ఓకే, ఎక్కడికక్కడ అంటే ఒక అనార్గనైజ్డ్గా కొంత ఉంది. ఓకే, వీటన్నిటిని value stream mapping, value stream mapping అనే కాన్సెప్ట్తో మీ సిస్టమ్స్ని, మీ యాక్టివిటీస్ని end to end, end to end consultant study చేయడం జరుగుతుంది. కన్సల్టెంట్ ఒకరు, ఒక ఎక్స్పీరియన్స్డ్ పర్సన్, మీకు ఏ అదే ఇందులో అడ్వైజ్ చేయగలిగిన కెపాసిటీ ఉన్న వాళ్ళు మీకు అడ్వైజ్ చేయడం జరుగుతుంది. అలా ఒకరోజు వచ్చేసి పోతే అయిపోదు కదా. కాబట్టి వాళ్ళు మీ యూనిట్లలో మిమ్మల్ని అర్థం చేసుకుంటారు, మీ ఇబ్బందులు ఏంటి ఆ ప్రొడక్షన్ ప్రాసెస్లో, ఈ స్కిల్ గ్యాప్ ఇవన్నీ, మీ వర్కర్స్ స్కిల్ గ్యాప్ ఇష్యూస్ ఏంటి, లేదంటే మీరు చేస్తున్న వేస్టేజ్ ఎక్కడెక్కడ ఉంది, వేస్టేజ్ లీకేజ్ ఎక్కడ ఎక్కడెక్కడ ఉంది, ఇవన్నీ స్టడీ చేసి మీకు సొల్యూషన్ ఇస్తారు. స్టడీ చేసి రిపోర్ట్ సొల్యూషన్, ఈ పని చేయాలి, ఈ పని చేసి ఇది తగ్గుతుంది, ఈ పని చేసి ఇది తగ్గుతుంది అనేది మీకు ఒక సొల్యూషన్ మార్గం. వాల్యూ స్ట్రీమ్ మ్యాపింగ్ ఒకటే కాదు, అట్లాంటివి ఇంకా పది రకాల పది టెక్నిక్స్ ఉన్నాయి. సమ్ ఫైవ్ ఎస్ అని, టోటల్ క్వాలిటీ మెయింటెనెన్స్ అని, టోటల్ ప్రొడక్టివ్గా మెయింటెనెన్స్ చేసుకోవడం అని, ఇంకా ఇంకా టూ వర్డ్స్, ఇంకా దీని తర్వాత దాటితే ఇంకా సిక్స్ సిగ్మా ఇవన్నీ ఉన్నాయి. మీరు సిక్స్ సిగ్మా ఎవరన్నా పేర్లు విన్నారా?
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.